కూర్చునేవాడు నాయకుడు. అలా కాకుండా మందిని పోగేసుకొని exhibiting the crowd that I'm having this much massive image in public even today, I'm growing every day అని చెప్పుకోవడం కోసం ఏదైతే చేస్తున్న ప్రయత్నం ఉందో, రైతు సమస్యల్ని ఒక అంశంగా తీసుకొని చేసే రాజకీయం సరైంది కాదు, ఖచ్చితంగా కాదు. ముఖ్యంగా తోతాపురి ఒకటి చెప్పాం, వేరే మామిడి చెప్పాం. అసలు మామిడిలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఆ మామిడిలో ఏ రకానికి ఎంత రేటు, ఏ రకానికి టన్నుకి ఎంత, పల్పు వాళ్ళు వేరే వేరియేషన్ ఏమైనా ఇస్తున్నారా, అన్ని మామిళ్ళు ఒకటే రకంగా కొంటున్నారా? మన దగ్గర ఉలవపాడు కాయకు ఒక రేటు ఉంది, బంగినపల్లి కాయకు ఒక రేటు ఉంది, నూజివీడు కాయకు ఒక రేటు ఉంది, అనేక రకాల రేట్లు అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. మరి వీటి గురించి విస్తారంగా రాయాల్సిన స్క్రిప్ట్ ఎవరు రాయాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ముందుగా చూసి ప్రిపేర్ అయ్యి దాన్ని అవగాహన చేసుకుని వస్తే పర్వాలేదు. కానీ ఆఖరి నిమిషంలో ఆ స్క్రిప్ట్ చదివి చెప్పే మాటలు, ఆ స్క్రిప్ట్ రాసిన రైటర్ పేరు అందుకే చెప్పా, ఇంటెన్షనల్గా అబద్ధాలు చెప్పే స్క్రిప్ట్ రాసే వ్యక్తి పేరు జనాల్లోకి వెళ్ళాలి, రైతుల ఆగ్రహాన్ని రుచి చూడాలి అతను. ఎందుకంటే ఇలాంటి మసిబూసి మామిడికాయలు చేసే మాటలు ఏదైతే ఉన్నాయో, జనాల్ని వంచించి ఏదైతే నిన్నటి రోజున జరిగిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు పక్కనకు పోవాలనే ఉద్దేశంలో ఈ రోజు అంశాలని ప్రధానంగా చర్చకు వచ్చే విధంగా దీన్ని డైవర్ట్ చేసి ఒక మహిళని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసి, అంత వ్యక్తిత్వ హననం చేస్తే దాన్ని నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాల.
రైట్.
నాకు చాలా బాధ కలుగుతోంది. అనేక విధాలుగా నాయకులు నోరుని కంట్రోల్గా పెట్టుకోమని ఈ రోజు కూడా చెప్పడంలే, ఈ రోజు కూడా చెప్పడంలే.
ఎందు ఎందుకు ఖండిస్తాడండి ఆయన? ఆయన ఖండిస్తే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఖండించడం ఆయనకు అలవాట్లేదు. బాగా బాగా అన్నావులే, ఇంకా బాగా మాట్లాడు ప్రసన్న అని కూడా అంటాడు.
పైగా సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా నేను అన్న మాటలకు కట్టుబడి ఉన్నానంటాడు.
మరి అదే
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక పెద్ద మనిషి, అలా అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారితో కూడా నాకు సంబంధాలు బాగున్నాయి.
సార్ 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 రవిచంద్రారెడ్డి గారు రవిచంద్రారెడ్డి గారు ఒక్క మాట.
కానీ నేను ఎందుకు ఆ మాటలు అంటున్నా, నాకెందుకు నేను ఎందుకని ఆ మాటలు అంటున్నా, అతను చేసిన వ్యాఖ్యలు దుర్మార్గమైనవి కాబట్టి ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి, లేకపోతే సరైన పనిష్మెంట్లు పడాలి.
ఇప్పుడు ఆయన మరీ మరో మరుసటి రోజు కూడా నేను అన్న మాటలు కట్టుబడి ఉన్నాను అని ఆయన అన్నాడు అని అంటే, బాగా మాట్లాడావు ప్రసన్న అన్న అనే మాట వచ్చి ఉంటుంది. ఓకే, నేను బాగానే మాట్లాడాను కాబట్టి నేను దాన్ని మళ్ళీ ఒకసారి అనొచ్చు అని చెప్పి ఆయన కట్టుబడి ఉన్నానని చెప్పాడు, అంతే. మా క్లారిటీ వచ్చి ఉంటుంది, అందుకే అని ఉంటాడు. లేకపోతే ఖండిస్తేనో ఎందుకు అలాంటి మాటలు మాట్లాడావు అని అంటే అనడు కదా, రిపీట్ చేయడు కదా.
ఈ రోజున సార్ మా మా బీజేపీ సెంట్రల్ ఆఫీస్లో సార్ బీజేపీ మా మా బీజేపీ సెంట్రల్ ఆఫీస్లో మాధవ్ గారు ఈరోజు అధ్యక్షుడిగా ఛార్జీ తీసుకున్నారు. ఆ సందర్భంగా పురంధేశ్వరి గారు మా మాజీ అధ్యక్షురాలు ఈరోజు సంఘీభావం ప్రకటిస్తూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జరిగిన అవమానాన్ని గురించి సంఘీభావంతో పాటు సరైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది బీజేపీ తరఫున.
ఓకే,
మేము కోరుతున్నాం బీజేపీ తరఫున సరైన చట్టపరమైన చర్యలు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద తీసుకోవాల్సిందే.
Right
ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
right okay రైట్ ఓకే ఓకే రైట్. ఇక మనం ఈ విషయానికి వస్తే, ఇందాక మీరు మీరు చెప్తుంటే నేను ఆపాను. ప్రభుత్వం కూడా దీన్ని కొంత కౌంటర్ చేయాల్సిన అవసరం ఉందని మీరు చెప్తున్నారు ఇందాక. నిజమే, ఇప్పుడు కర్ణాటక అడిగి